నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను నరేష్ మనతో పాటు సామాజిక విశ్లేషకులు రాజకీయ విశ్లేషకులు కేఎస్ ప్రసాద్ గారు ఉన్నారు సార్ నమస్తే నమస్తే అండి సార్ పవన్ కళ్యాణ్ చెన్నై టూర్ పైన ఏం చెప్తారు మీ స్టైల్లో ఇక్కడ చెప్పడానికి ఏం లేదండి వీళ్ళందరూ బీజేపీ కబంద హస్తల్లో చిక్కుకున్న పవర్ చికూరు పక్షులు వాళ్ళు నరేంద్ర మోడీ గారు ఓ చేతికి పవన్ కళ్యాణ్ ఓ చేతికి చంద్రబాబు గారు ఓ చేతికి ఓ చేతికి ఏమో వేలికేమో పవన్ కళ్యాణ్ని కట్టుకుని ఎవరి ఆట వాళ్ళని ఆడిస్తున్నారు ఓకే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రి హోదా ఉండి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధంలో పంచాయతీరాజ్ శాఖ పరంగా విపరీతమైన నిధులు తీసుకురాలు కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి పని చేసేస్తాడు అని చెప్పి టాస్క్ ఇచ్చారు సనాతన ధర్మం బట్టలు వేసుకోవాలని ఎలాగో నటుడు కాదు నటించు నీకు దేవుడి మీద భక్తి ఉన్నా లేకపోయినా మీ అనర్ములకి నీకు దేవుడి మీద భక్తి లేదనే విషయం ప్రపంచం అందరికి తెలిసిన కొత్త కథ రూపంలో ఇప్పుడు చూడు హీరోలు విలన్ వేషాలు వేసుకోవడం రక్తి కట్టిస్తారు జగపతి బాబు శ్రీకాంత్ గారి లాగే నువ్వు కూడా బాబు అలాగే పని కాని చెప్తే మనోడు సనాతన ధర్మం వేషం వేసి తిరుపతిలో వడ్లు తిరుపతిలో జరిగిన దానికి కింద నుంచి పైకి మెట్లు కడిగి వెళ్ళి సారీలు చెప్పించడానికి వాటికి కంకణాలు కట్టుకోగానే సార్ ఇక్కడ సనాతన ధర్మం అని చెప్పి మా ప్రయాణాలు తినేస్తాను ఏడు సార్ అని మళ్ళీ రెండో తాడు కంప్లైంట్ ఇచ్చింది రెండు మూడు తాళ్ళు ఆ రెండు మూడు తాళ్ళు పప్పెట్ షోలో కంప్లైంట్ ఇవ్వగానే నీ షో ఆంజనేయుడు రోల్కి పరిమితం చేస్తున్నాం రామాయణంలో ఆంజనేయుడు రోల్ ఎప్పుడు క్లైమాక్స్లోనే వస్తుంది అప్పటిదాకా ఓపికొట్టి అని చెప్పి ఇక్కడ కార్యక్రమాల్లో ఎక్కడ బాధ్యత వహించనివ్వకుండా టక్కని చెన్నై గతంలో అమరావతి ఎక్కడ ఆంధ్ర ప్రజలు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఎలక్షన్ క్యాంపైనింగ్ మహారాష్ట్ర అలాగే ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ క్యాంపెయినింగ్ ఇప్పుడు తమిళనాడు ఎందుకంటే ఉత్తరాదిని పాగా వేయడానికి ప్రయత్నిస్తున్న దగ్గర మనవాడిని మధురే అన్నమలని కల్పిస్తే అన్నమలైన ఏడీఎంకి వాళ్ళు తన్ని దగిలిసినా సరే ఏడీఎంకి అన్ని నుంచి ఏ విధంగా సపోర్ట్ లేకపోయినా సరే కాపాడుకోవడానికి పవన్ కళ్యాణ్ అనే కొత్త అవతార పురుషుని పెట్టారు ఆ విజయన్ ఒక పక్క పార్టీ పెట్టి తమిళనాడులో విజయకాంత్ విజయ్ కమల్ హాసన్ లేటెస్ట్గా పార్టీ ఎట్టి వీళ్ళందరూ ఏం శరత్ కుమార్ లాంటి వీళ్ళందరూ అందరికీ తెలుసు సినిమా వాళ్ళు వాళ్ళు పుష్టీకరిస్తారు లేదో కూడా ప్రజలకి ఇంకా బాగా తెలుసు అక్కడ ద్రవిడ సంస్కృతిలో వాళ్ళు ఎవరిని ఎంటర్టైన్ చేయాలో చేయకూడదు డిఎంకే వర్సెస్ ఏడిఎంకేలో ఎవరెవరికి ఎలాంటి పరిరక్షణ ఉందో రాజకీయ వారసత్వంలో డిఎంకే పరంగా స్టాలిన్కి కరుణానిధి గారి కంటిన్యూషన్ బాగా చేశాడు కాబట్టి ఈ లీడర్షిప్ని ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పార్టీలు మార్చేస్తారు కాబట్టి ఏడిఎంకే ముసుగులో బీజేపీ చేస్తున్న కొత్త రాజకీయ ఎత్తుగడలకి వాళ్ళు ఎలా చెక్కులు పెడతారో రేపు ఎలక్షన్ చెప్తారు సమాధానం ఈ మెయిన్ వేలు మనవాడు ఉనికి కోసం ఎప్పుడు వర్రెలు చేసేవాడు దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఇండిపెండెంట్గా నువ్వు చేసి చచ్చేది ఏం లేదు బీజేపీ పరంగా కూడా మీ ఇద్దరు కలిపి చేసినా మాకు ఉత్తరించేది ఏమీ లేదు తెలుగుదేశం వచ్చేదని లేకపోతే ఒరిజినల్ బీజేపీకి అండ్ పవన్ కళ్యాణ్ ఒక పార్టీకి పవన్ కళ్యాణ్ యొక్క వైబ్రేషన్స్కి దమ్మిడి ఉపయోగం లేదు వాళ్ళ వలన అంతేనా సార్ జీరో అందుకని ఏం చేస్తారు పవన్ కళ్యాణ్ వల్ల మన టీడీపీ గెలవలేదండి లేదు టీడీపీ వల్ల పవన్ కళ్యాణ్ బతికి పట్టుకట్ట చాలా మంది ఆ లేదని కాదు ఇంత నిజంగా అంత కన్సిడరేషన్ ఉంటే బీజేపీ వాళ్ళు ఇతన్ ఇంకా డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కూర్చోపెట్టింది కానీ మెసేజ్ అయింది జనసేన టీడీపీతో కలిసింది కాబట్టి జనసేన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది అది టీడీపీకి ప్లస్ అయింది అని చాలా మంది మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ తక్కువ సీట్లు ఒప్పుకోవడం గ్రేట్నెస్ ఆయనకు అంత సత్తా ఉంది మొదటి దానికి వెళ్ళినప్పుడు కలదానికి కళ్యాణ్ చేస్తావా తర్వాత పుండుకి తడి లేదు అంటే దెబ్బ తగిలింది నూనె రాసుకుంటే దెబ్బ దెబ్బతంటే దీనికే నూనె లేదురా బాబా అని చెప్తుంటే బూర్లు ఉండమని చెప్తావాడన అలాగా పద్నాలుగు నుంచి పార్టీ పెట్టిన మొదటిసారి రెండు పర్సెంట్ ఓటు దగ్గర దగ్గర జస్టిఫై చేశారు కూటమికి తర్వాత సొంత పత్రం నెలకబెట్టినప్పుడు ఆరు పర్సెంట్ దగ్గర ఓటు బ్యాంకు ఐదు పాయింట్ ఏడు ఏడు మూడోసారి పార్టీతో కలిపి వెళ్ళినప్పుడు సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్ జస్టిఫై అయింది ఎలక్షన్స్లో సో అప్పుడు ఏమైంది స్వతంత్ర ప్రతిపదిగా డబల్ డిజిట్ పార్టీకి తెచ్చుకోలేని ఒక పర్సెంటేజ్ ఓటు బ్యాంక్ ఉన్న పార్టీతో ఎవరికి ఉపయోగం తర్వాత పార్టీ ఆవిర్భావ సభలో పేలిన అసందర్భ పేలా పేలనకు అన్నదమ్ములు ఇద్దరు ఆ దెబ్బ నుంచి ఎక్కడైనా సౌండ్ ఉందో చూడండి ఇద్దరుది తెలుగుదేశం పరంగా ఎలాంటి ఫుడ్ డౌన్ చేసి కూర్చోపెట్టారు ఇప్పుడు మళ్ళీ బీజేపీ ఏం చేస్తుంది నీకు పంచాయతీరాజ్ శాఖ ఇస్తే మా అనుగుణంగా ఏది మన పార్సాద్ గారు చూడండి కర్నూలు ఎస్టీ ఎస్సీ సర్పంచ్ కేంద్రం నిలబడి పైకి రావద్దు ఏం సార్ ఇది ఒరిజినల్ బీజేపీ వివక్షకి ఆద్యం అంతే చూడండి పవన్ కళ్యాణ్ గారు అక్కడ లోకల్లో నగర బహిష్కరణ ఎస్సీ ఎస్టీ వాళ్ళ దగ్గర ఎన్ని చేసినా సరే పిఠాపురంలో పిఠాపురంలో వెళ్ళాడ మనోడు కనీసం మాట్లాడే ఇప్పటిదాకా దాకా గైడ్ లైన్స్ ఆఫ్ బీజేపీ లేదా గ వాళ్ళు కూడా ఓట్లు వేసినారు కదా సార్ సార్ ఇవన్నీ మన ఇద్దరం కూర్చొని మాడుకోవడం బాగుంటాయి కానీ ఒరిజినల్ ఐడియాలజీ ఏంటి ఐడియాలజీలో సింక్ అవ్వాలి అంటే నా పనులు నువ్వు చేయాలి అందుకని నీకు సనాతన ధర్మం అని ఒక కొత్త నటనా చాతుర్యం ప్రదర్శించడానికి ఇచ్చిన అవకాశం ఇది పెట్టుకుని తమిళనాడు పో మధురై ఇల్లు అక్కడ వాళ్ళందరికీ సనాతన ధర్మం ఏదో వచ్చి నీకు తమిళ వచ్చి కాబట్టి నాకు ఊదరగొట్టి మాదరగొట్టి తెలుగు ఓట్లు ఏమైనా పడతాయేమో ప్రయత్నిస్తారు వాళ్ళ కర్రు కాల్చి వాత పెడతారు రజనీకాంత్ లాంటివి భయం పడిపోయి పార్టీ పెట్టలే కమలాసన్ గారి పుట్టుగా మొట్టుగా నొన్నగా గడకడ కడకడ గించి కూర్చోపెట్టారు మొన్న ఎలక్షన్లో సో ఇలాంటివన్నీ తమిళనాడులో జరుగుతుంటే ఆ విజయకాంత్ ఏమో ఆసనాలు వేయలేక బోకబోర్లో పడి ప్రాణమైపోయింది ఆయనకి ఇంకా రాజకీయాల్లో లేని లీడైనా ఈ మన శరత్ కుమార్ పరిస్థితి బిక్కు బిక్కుబిక్కులు అడుకున్నా ఇప్పుడు విజయ్ కొత్తగా పార్టీ పెట్టాడు ఏం చూపిస్తారు సినిమా రెండు రోజులు అయితే అగనిస్ట్ ఈ సనాతన ధర్మానికి అందరూ అగనిస్ట్ ఎవడ ఎవడు సంస్కృతి ఎవడు సాంప్రదాయాలు ఎవడు సనాతనం మెడ్రాస్ పరిస్థితి మెడ్రాస్ లో నార్మల్గా వాళ్ళకి ప్రాంతీయ భావజాలం ఎక్కువ ఉంటుంది సార్ వాళ్ళ లాంగ్వేజే కనబడాలి రోడ్లపైన అదర్ దెన్ తమిళ్ వేరే లాంగ్వేజ్ కనబడది ఇంగ్లీష్ ఎక్కడ అలాంటి తమిళులు ఎందుకు ఈ సనాతన ధర్మం అంటే హిందూజం హిందూ చాలా మంది ఉంటారు తమిళనాడులో ఎందుకు బీజేపీకి అక్కడ ఖాతా ఉండదు ఇప్పుడు ఎవరు సనాతన ధర్మాన్ని ఎవరు అగారు పరిచే పరిస్థితి లేవు కదా సార్ ఏడిఎంకే పరిపాలన ఉన్నప్పుడు జయలలితంపై చేసిన పనులు జయలలితంపై వదిలేసిన తర్వాత అదే పనులు కంటిన్యూ చేస్తున్నారు స్టాలిన్ గారు డిఎంకే ఏ రోజు అక్కడ సనాతన ధర్మాలు కానీ ఒక పద్ధతి పరకారంగా నడుచుకునే సాంప్రదాయాలకి గౌరవాలు విలువలు లేకుండా ఏ రోజు ఏ తమిళనాడు ప్రభుత్వం కండక్ట్ కాలేదు ఓకే గౌరవం ఇస్తుంది అందరూ సో అక్కడ ఇది వాళ్ళు వీళ్ళందరూ హైరాధ మహారాజులు అందరూ ఎంజిఆర్ గారు ఇలాంటి వాళ్ళు అందరినీ చూసాం కదా మనం చూసిన తర్వాత ఎక్కడ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి విఘాతం కలగకుండా అక్కడ ప్రభుత్వాలు నడిపించుకుంటున్నప్పుడు కొత్తగా వచ్చి మేము ఏదో కాపాడేస్తాం పరిరక్షిస్తుంటాం చూడండి నమ్ముతారు ఇలాంటి వాళ్ళని అసలు వాళ్ళు ఎక్కడ పెట్టడా అది పెడతానే ఉన్నారు పొలిటికల్ వ్యాక్యూమ్ ఉందా లేదా అన్నది టెస్టింగ్ మాడ్యూల్ ఉంది అక్కడ ఈసారి ఏడీఎంకే ఓటు బ్యాంక్ ఎవరు ఎన్ని రకాలుగా చేర్చగలరో ప్రయత్నాలు జరుగుతున్నాయి ఏడీఎంకేకి ఒక స్టాల్ బోర్డు లీడర్ లేడా పలాన్స్వామి స్వామి అవడండి కొన్నాళ్ళు ముఖ్యమంత్రి కలగబెట్టాడు ఫస్ట్ సెల్ వన్ ఇయర్ సెల్ వెళ్తే ఏమవుద్ది వాళ్ళకి ఒరిజినల్ గా అంత డైమెన్షన్స్ అగ్రెసివ్ పాలిటిక్స్ చేయడానికి చిన్నమ్మ ఇంకా అంతేనా సార్ పాలిటిక్స్ లో ఎత్తి సార్ గట్టిగా ఇంకోసారి మళ్ళీ ఊహ అందంటే జైలు ఎట్ మళ్ళీ తీసుకెళ్ళి ఆ బీజేపీ వాళ్ళు అసలు వదిలేదు సీనే లేదు లేకపోతే ఆమెకు బాగా స్కోప్ ఉండదు కదా సార్ అంత సీన్ లేదు కానీ సీన్ ఉన్నట్టు క్రియేట్ చేసుకుంది అంతకన్నా ఇంకెట్లే సీన్ ఉన్నట్టు క్రియేట్ చేస్తే కాలు ముక్కించేస్తే ఎవరుకుంటారు ఎట్ వాళ్ళు మోడీ మెడల్ వచ్చినాడు అని చెప్పి తెలిసింది అందులో డౌట్ ఏముంది జైలు వెళ్తాముకే దిక్కులేదు తీసుకెళ్లి ఎత్తి కుదోబెట్టరు బెంగళూరులోను ఈవిడెంత ఈవెనింగ్ తీసుకెళ్ళి అదే చేస్తే షాపింగ్ గీపింగ్ చేసింది పలానా ముఖ్యమంత్రి వరించింది ఇంకా అప్పుడు వరిస్తారు అతను వద్దని చెప్పిను అతనైతే డైరెక్ట్గా డైరెక్ట్గా యాక్సెస్ ఇచ్చేస్తాడు బీజేపీకి అని చెప్పి పలానా స్వామిని తెచ్చారు చూద్దాం నాలుగు రోజులు ఎన్నో ఉంటుంది ఇంకా ఎలక్షన్ దగ్గరలోనే ఉంది ఈ పవన్ కళ్యాణ్ ఏటో తిరిగి వెళ్ళి వెళ్తాడు ఇక్కడ టాస్క్ ఇచ్చారు అక్కడికి వెళ్ళి నాలుగు రోజులు నటించారు స్టాలిన్ పరిస్థితి ఎలా ఉంది సార్ ప్రమాణంగా ఉంది తర్వాత తెలుస్తుంది సార్ ఇప్పుడు ఏం లేదు డిఎంకే ఏడీఎంకే రోల్స్ ఎట్లా ప్లే అవుతాయంటే అక్కడ ఫైవ్ ఇయర్స్ వాస్తవానికి అక్కడ తమిళనాడులో డిఎంకే అన్న డిఎంకే రెండు పార్టీలే కదా సార్ అవును డిఅంటర్ డి ఇంకా అదర్దన్ విజయ్ పాట కూడా పెట్టినాడు విజయ్ కొత్త బిజెపి ఇంకేమున్నాయి సార్ ఇంకేం లేవు అంతే ప్రెజెంట్ అయితే అదే ఐ రెండు టూ పాలిటిక్స్లో ఉన్నవి రెండింటికే ఉంటది పవన్ కళ్యాణ్ వల్ల బీజేపీ వరకు ఏం లేదంటారా ఏ ఉంటది దమ్మిడి ఉండదు అంతే హిట్ ఈవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాథ్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 8985189851